Welcome to NGK9 news. Telangana Pradesh ఎరుకల సంఘం అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ 1956, 1976 వరకు 20 సంవత్సరాలు తెలంగాణ ఎరుకల అమరవీరులు అల్పెరగని ఉద్యమాల పోరాట ఫలితమే ఆనాడు ఢిల్లీకి వెళ్లి వంట వార్పు చేసి ఎరుకల కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని ఎనలేని పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితమే సెప్టెంబర్ 30న ఎస్టీ జాబితాలో చేర్చి నేటికి 48 సంవత్సరములు పూర్తయిన సందర్భంగా మీర్‌పేట్ హౌసింగ్ బోర్డ్ 4వ డివిజన్ కైలాసగిరిలో కురాకుల మల్లికార్జున ఆధ్వర్యంలో పూర్వీకులను స్మరించుకుంటూ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ జెండా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుదాడి కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు రాంపల్లి నరసింహ, ఉప్పల్ నియోజకవర్గం 4వ డివిజన్ కార్పొరేటర్ ప్రభుదాస్, మాజీ కార్పొరేటర్ శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నమేలి అనిల్ మరియు హౌసింగ్ బోర్డు ఎరుకల సంఘం నాయకులు రాములు, నరసింహ, భాస్కర్, నవీన్, చిన్న, నరేష్, మధు, సురేష్, కురాకుల లక్ష్మి, దుర్గవేణి, మహేశ్వరి, మాదేవి, వర్షిణి, ప్రవీణ్, ఈశ్వరి, అనిల్ మరియు వివిధ కాలనీ నాయకులు నవీన్ గౌడ్, యాకూబ్, నవీన్, అశోక్, బాలరాజు, హరిప్రసాద్, కుమార్, మహేందర్, ఆకాష్, ఎల్లం యాదగిరి, ప్రకాష్, రాజు, దేవేందర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
జెండా పండుగ జరుపుకుంటామంటే దీని వెనుక ఎంతో కృషి ఉంది. ఈ రోజు మనం ఉద్యోగాలలో ఉన్నా, ఈరోజు రాజకీయాల్లో ఉన్నా కూడా ఒక ఎస్టీ జాబితాలో చేరడం అంటే ఆ రోజున పెద్దలు 20 ఏళ్ళు కష్టపడి, అక్కడ ఫోటో ఉంటుంది, ఆ 20 ఏళ్ళు కష్టపడి వాళ్ళు ఈ రోజు ఏసీ కార్లు కూడా 100 కిలోమీటర్ పోవాలంటే మనకు ఇబ్బంది ఉంటుంది. ఆ రోజులో 20 ఏళ్ళు కంటిన్యూగా భాగ్యలక్ష్మి టికెట్ అమ్ముకొని, అదేవిధంగా రైల్వే పాస్లతోని మరి ఇక్కడ ఈరోజు తెలంగాణ కోసం ఏ విధంగా అయితే మనం వంట వార్పు చేసి కొట్లాడామో, ఆ రోజునే గత 1956లోనే మన వాళ్ళు ఢిల్లీకి వెళ్లి పార్లమెంట్ ముందు మన గుడ్డ వస్తువులు కట్టుకొని వంట వార్పు చేసుకొని అక్కడ ధర్నా చేస్తుంటే వస్తున్న పోతున్న ఇందిరాగాంధీ గారు, అప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు చూసి అసలు మీరు ఇక్కడ ఎందుకు వంట వార్పు చేసుకుంటారు, ఇక్కడ ఎందుకు ధర్నా చేస్తున్నారు అని చెప్పేసి ఆ రోజుల్నే గమనించి వీళ్ళని పిలిపించుకొని మరి జైల్ సింగ్ ద్వారా వాళ్ళు పిలిపించుకొని కూర్చొని మాట్లాడితే ఒకే ప్రాంతంలో మరి ఆంధ్రాలో వచ్చే ఎరకల వాళ్ళు ఎస్టీలో ఉన్నారు, తెలంగాణలో బీసీఏలో ఉన్నారు, మేము నష్టపోతున్నాం. ఇక్కడి నుంచి పిల్లలు ఇస్తే కనుక అక్కడ ఎస్టీలో అవుతుంది, అక్కడి నుంచి ఇక్కడ పిల్లలు ఇస్తే బీసీఏలో అవుతుంది. కాబట్టి మొత్తం కూడా చాలా ప్రాబ్లంలో ఉంది. మొత్తం కూడా ఉద్యోగాలు లేకుండా ఏ రకంగా కూడా మన జీవనం రాకుండా చాలా పరిస్థితి. అంటే మరి సుదీర్ఘంగా 20 ఏళ్ళు పోరాడిన తర్వాత 1976లో మనకు రిజర్వేషన్ కల్పించింది మరి ఇందాక ఆ రోజు ప్రధానమంత్రి. దానికి 20 ఏళ్ళు ఎంతో ఖుషిగా చేసింది కాబట్టి ఇది వచ్చి ఈ రోజు పండుగలా మనం భావించుకుంటాం. వాస్తవానికి ఈరోజు వందలాది వేలాది మంది ఉద్యోగస్తులు మొత్తం కూడా ఆ రిజర్వేషన్ రాకపోతే ఈ రోజు ఉద్యోగం లేకపోతున్నాయి. అదేవిధంగా కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కూడా ఈ రోజు రిజర్వేషన్ మనం కొట్లాడుతున్నామంటే ఆ పెద్దలు కనుక ఆ రోజున పోరాడకపోతే మనకి ఇక్కడ కౌన్సిలర్, కార్పొరేటర్ కూడా ఉండకపోయేది, సర్పంచ్ కూడా ఉండకపోయేది. కాబట్టి ఎప్పటికి కూడా వాళ్ళ పెద్దవాళ్ళని స్మరించుకొని ఈ రోజుని మన పండుగలాగా జరుపుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు, ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్లు తప్పనిసరిగా ఈ రిజర్వేషన్ ద్వారా ఫలితం పొందే వాళ్ళు కూడా మొత్తం కూడా ఈ తెలంగాణ ప్రదేశ్ ఎరుక సంఘాన్ని ముందు తీసుకుపోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే గత 57 ఏళ్ల సంది కూడా ముందుకు పోతుంది.
అదేవిధంగా మన భావితరాలు కూడా ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతోనే మన ఈ జెండా పండుగ జరుపుకుంటామని చెప్పేసి మీ మీడియా ద్వారా సభాముఖంగా అందరూ కూడా కోరుకుంటూ నమస్కారం.
జై కుర్రు! జై కుర్రు! జై కుర్రు!
ఎరుకల అమర వీరులకు, ఎరుకల అమర వీరులకు జై ఏకలవ్య.